చాలా పెద్దదండి గ్రౌండ్, చాలా పెద్దది అసలు. చూపిస్తాను ఉండండి. చాలా పెద్దది, ఆ లాస్ట్ వరకు ఉంది, చాలా పెద్దది. దాదాపు ఇది ఎంత ఉంటుందో నాకైతే ఐడియా లేదు, కానీ ఇవి రెండు రూమ్స్ మెటీరియల్స్ పెట్టింటారు మొత్తం ఇదంతా. ఇదైతే కిందకు వచ్చిన నేను, వాళ్ళంటే పెద్దవాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, ఎందుకు బాల్ తగలదు, తగిలితే బాగుండదు అనేసి నేను కిందకి వచ్చిన. ఇది వచ్చేసి బయట. హాయ్ అన్నయ్య, హాయ్ అన్న, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? జేతన్ అన్న బాగున్నారా? బాగున్నారా బాగున్నారా ఏం చేస్తున్నారు? కాఫీలు టీలు అయిపోయినాయా? Wow, okay sister, eleventh like, thank you నా, thank you so much. Gold medal వచ్చిందండి ధర్మవరం క్రికెట్ ప్లేయర్కి ఒక అమ్మాయికి గోల్డ్ మెడల్ వచ్చింది. కోచెస్ ఉన్నారు, చాలా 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 కష్టపడతారు పిల్లల కోసం. హాకీ కోచెస్ కావచ్చు, క్రికెట్ కోచెస్ కావచ్చు, ఇది ఇది cricket, hockey, kabaddi, kabaddi coaches కావచ్చు, చాలా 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 కష్టపడతారు. బాగున్నాను సిస్టర్, మీరు బాగున్నారా? ఇప్పుడే టీ తాగినావా? సూపర్ అన్నయ్య, సూపర్, బాగున్నానన్న. హాయ్ కల్పన గారు. మూర్ఖురాలైన భార్య వల్ల భర్తని బానిస చేసి యజమానిగా ఉంటుంది. అదే తెలివిగల భార్య వాళ్ళ భర్తను రాజుని చేసి ఆ రాజుకు రాణిగా ఉంటుంది. తప్పుగా అనుకోకండి, సమాజంలో జరిగే వాటిని బట్టి రాశాను. కరెక్ట్ అన్నయ్య, ఇది మాత్రం కరెక్టే. ఇంకో విషయం నేను చెప్తాను. ఏ పర్సన్ అయినా కానీ, ఏ అమ్మాయి అయినా కానీ పుట్టినింట్లో ఎట్లుంటుందంటే ఏమీ తెలియదు. అంటే ఏదో పంజరంలో చిలుకలాగా పెరిగింటారు. పెళ్ళయి భర్తింటికి వచ్చిన తర్వాత ఆడపడుచుల వల్ల కానీ, లేదా భర్త వల్ల కానీ, లేదా అత్త మామల వల్ల కానీ ఆ అమ్మాయికి ఒక్కొక్క దెబ్బ ఒక్కొక్క దెబ్బ మాటల ద్వారా కానీ చేష్టల ద్వారా కానీ పడినప్పుడు అది ఏమవుతుందంటే స్ట్రాంగ్గా అవుతుందన్నమాట. మైండ్ సెట్ స్ట్రాంగ్గా అయిపోయి మా ప్రతి మాట్లాడే మాట కానీ చేసే పద్ధతి కానీ ఒక సింహంలా బతుకుతుంది. అందుకో చేసేది ఎవరు, అమ్మాయిని ఎవరు రాక్షసిలాగా మారుస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొగునింటి వాళ్ళే మారుస్తారు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ పక్కా. లేదు ఆ అమ్మాయి పుట్టినింట్లో ఎలా ఉందో మొగునింట్లోనే అలా ఉందంటే అప్పుడు మొగునింటి వాళ్ళు బాగా చూసుకుంటున్నారు అని అర్థం. ఇదే రీజన్. అంటే ఏ అమ్మాయి గొడవ పడి చేసుకుంటూ కొట్లాటలు చేసుకుంటూ పక్కనకి వెళ్ళాలి అనే ఆలోచన ఎవరికి రాదు. వావ్, కోవిడ్కి వచ్చారు మీరు, వెళ్ళాం.
కోవైట్కి వచ్చారు, మేము వెళ్ళాం. లైకులు కొట్టండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ స్వామి, హాయ్, thank you Swamy, support చేస్తున్నందుకు thank you so much. అక్క హాయ్, అక్క హాయ్, తమ్ముడు హాయ్ హాయ్ హాయ్. ఇంకొకటి చాలామంది అంటారు, అవసరమా పిల్లలకి గ్రౌండ్, చదువుకోకుండా చదువు ఉంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు అని చాలామంది చాలామంది అనుకుంటారు. ఎందుకు గ్రౌండ్కి రావాలి, ఎందుకు ఇంత కష్టపడాలి పిల్లలు అంటే గిన నేను ఒక్కటే చెప్తాను, వాళ్ళు homeworks maximum two or three three homeworks ఇస్తారు స్కూల్లో. ఆ హోంవర్క్స్ ఇచ్చిన తర్వాత ఏం చేస్తారు పేరెంట్స్? మొబైలు లేదంటే టీవీనో సీరియల్లో చూస్తారు. ఈ పిల్లలు కూడా సీరియల్లో మొబైల్స్ చూస్తారు. కొన్ని చూడనివి చూస్తారు, కొన్ని చూసేటివి చూస్తారు. What ever ఏమొస్తే అవే చూస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే మైండ్లో నెగిటివ్ థాట్స్ ఎక్కువైపోతాయి, వాళ్ళ ఆలోచన విధానం కూడా వేరే అయిపోతుంది. అప్పుడు పిల్లల్ని వాళ్ళంతకు వాళ్ళే పేరెంట్సే చెడగొడుతున్నారు. లక్షలు ఫీజులు కడుతున్నాం, వేలు ఫీజులు కడుతున్నాం, మా పిల్లలు ఇక్కడ చదువుతున్నారా, ఎంత చదువుతున్నారు అనేది కాదు, ఎంత సంస్కారంగా పెరుగుతున్నాం అనేది ఇంపార్టెంట్. మనం ఎవరికైనా అమౌంట్ ఇస్తే వడ్డీకి ఎట్లా ఆశపడతాము, మనం పెట్టిన పెట్టుబడికి సంస్కారం అనేది వడ్డీ అనేది వాళ్ళకి ఇస్తే ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం లేకోకుండా హ్యాపీగా ఉంటారనేది నా ఆలోచన. రేపు ఉదయం ఎనిమిది గంటలకు మార్కండేయ స్వామి దేవాలయంలో పూజ ఉన్నది, లైవ్ పెడుతున్నా sister. Okay sister, okay brother, నేను జాయిన్ అవుతా. నేతన్న స్వామి జాయిన్ అవుతా అన్న. ఇండియా ప్రైమ్ మినిస్టర్ మోడీ వచ్చాడు కువైట్కు. ఓకే ఓకే, ఇప్పుడు అర్థం.